Hi friends, welcome back to my channel. Friends, మీ జుట్టు అనేది రాలిపోతూ ఉందా? అయితే టెన్షన్ పడిపోకండి ఫ్రెండ్స్. ఈ సింపుల్ హెయిర్ ప్యాక్ అనేది యూస్ చేయండి, మీకు అమేజింగ్ రిజల్ట్ అనేది చూపించేస్తుంది ఫ్రెండ్స్. జుట్టు ఆరోగ్యంగా ఉంచుకోవాలని అలాగే పొడవుగా పెంచుకోవాలని అందరూ అనుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అందుకోసం మనం బయట కొనే కొన్ని కెమికల్ ప్రోడక్ట్స్ని మన హెయిర్కి యూస్ చేస్తూ ఉంటాం. దానివల్ల మన హెయిర్ అనేది ఎంతో డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో అందువల్ల ఇలా డ్యామేజ్ కాకుండా ఎంతో మనకు న్యాచురల్గా హెర్బల్గా ఉండే మనం ఈ మందారం ఆకులతో అలాగే ఫ్లవర్స్తో ఒక చిన్న చిట్కాని మనము ఇప్పుడు పాటిద్దాం. మందారం మన హెయిర్కి ఎంతో హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే హెల్ప్ కాకుండా మన చాలా గ్రోత్ అనేది ఇస్తుంది, మనకి ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తూ ఉంటుంది. మనం ఎన్నో రకాల ప్రోడక్ట్స్ని యూస్ చేసుకొని మన హెయిర్ ఫాల్ అనేది మనకి మనం డ్యామేజ్ చేసుకుంటూ ఉంటాము. సో అందువల్ల మన హెయిర్ అనేది మనకు ఎంతో సుండ్రు పడుతూ ఉంటుంది, అలాగే చాలా జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. సో అందు ఇలా యూస్ చేయకుండా ఇలాగా మీరు నెలకి ఫోర్ టైమ్స్ అనేది నేను చెప్పినట్టు యూస్ చేస్తే మీకు ఎంతో మంచి రిజల్ట్స్ అనేది వన్ మంత్లోనే మీకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. సో యూస్ చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ అనేది ఏంటో చూసేద్దాము. కొన్ని మందార ఆకులు తీసుకొని అలాగే కొంచెం పెరుగు తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పేస్టే మనము హెయిర్కి అనేది అప్లై చేసేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలాగ బాగా మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఒక థర్టీ టు ట్వంటీ మినిట్స్ దాకా బాగా హెయిర్కి అనేసి అలాగే ఉంచుకొని అలాగే హెయిర్కి అనేది బాగా మర్దన చేసేసుకోండి ఫ్రెండ్స్. చేసేసుకొని ఒక థర్టీ మినిట్స్ దాకా ఉంచుకొని హెయిర్ వాష్ అనేది చేసేసుకొని గోరువెచ్చని నీళ్ళతో హెయిర్ వాష్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకే ఆ రిజల్ట్ అనేది చూసే చెప్తారు, మీకే మంచి రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మంత్లీ ఫోర్ టైమ్స్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, మందారం పువ్వులతో పొడి చేసుకొని అలాగే మెంతులతో పొడి చేసుకొని అలాగే ఉసిరితో పొడి చేసుకొని ఒక మంచి హెయిర్ ప్యాక్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ మూడు తీసేసుకొని మంచిగా పౌడర్ తీసేసుకొని ఆ మూడింటిని కలిపేసుకొని మంచి ప్యాక్ వేసేసుకున్నారంటే మీకు మీకు ఉన్న జుట్టులో ఉన్న సుండ్రు అంతా పోతుంది ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది ఇచ్చేస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా నెక్స్ట్ థర్డ్ టిప్లోకి వెళ్ళిపోదాము. మందారాన్ని పొడిగా తీసుకుని దానిని కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకోవాలి. దానిని రెగ్యులర్గా తలకు రాస్తూ ఉంటే జుట్టు రాలడం తగ్గుతుంది ఫ్రెండ్స్. జుట్టు కూడా చాలా నాణ్యంగా మారుతుంది. అలాగే మనకు హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. అలానే అలానే ఇంకొక మంచి టిప్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అల్లం రసం తీసుకొని మందార పూల పొడి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. పేస్ట్ లాగా అప్లై చేసుకొని మీ తలకి అప్లై చేసుకోండి. అలానే ఒక అరగంట పాటు ఉంచుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వారానికి రెండు సార్లు కానీ చేస్తే మీకు హెయిర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు న్యాచురల్గా నేను ఫోటో క్లిక్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.